మిథిలానగర్లో భారీ షెడ్ అక్రమ నిర్మాణం మిన్నకున్న అధికారగణం. పార్కింగ్ స్థలం వదలకుండా కమర్షియల్ షట్టర్ల నిర్మాణం స్థానికుల ఆగ్రహం. అక్రమ వసూళ్లకు అలవాటు పడ్డ అధికారులు యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం డివిజన్లోని మిథిలానగర్లో ఓ భారీ షెడ్ అక్రమ నిర్మాణం కావస్తోంది. గత కొన్ని రోజులుగా అక్రమ షెడ్పై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా అధికారులు మాత్రం చూసీ చూడనట్లు మౌనం వహిస్తున్నారు. అంతేకాదు మిథిలానగర్లో యథేచ్ఛగా కమర్షియల్ షట్టర్ల నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారని స్థానికులు వాపోతున్నారు. గత కొంతకాలంగా రోడ్ నంబర్ ఫోర్లో నిర్మిస్తున్న అక్రమ షెడ్ రోడ్డుకు ఆనుకునే నిర్మిస్తున్నారు. కనీసం వాహనాల పార్కింగ్కు కూడా స్థలం వదిలిపెట్టకుండా నిర్మాణం జరుగుతున్నా అధికారులు మాత్రం చర్యలు చేపట్టకపోవటం శోచనీయం. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అక్రమ నిర్మాణాలు చేపట్టటం వలన ప్రభుత్వ అధికారుల అలసత్వం వలన ప్రభుత్వానికి తీవ్ర నష్టం చేకూరుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అభీష్టానికి విలువ లేకుండా కబ్జారాయుళ్లు అక్రమ షెడ్ల నిర్మాణదారులతో కుమ్మక్కై వ్యవహరించటం సరికాదని, ఇప్పటికైనా అక్రమ షెడ్లు నిర్మాణం చేపడుతున్న ప్రాంతాలలో పట్టణ ప్రణాళికా విభాగపు అధికారులు ఓ కన్నువేసి ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను అదుపు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.